గ్రామీణ మహిళలకు ఉపాధి అంటే ఇప్పటికీ చాలా చోట్ల పరిమిత అవకాశాలే కనిపిస్తాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోంది. డిజిటల్ టెక్నాలజీ ద్వారా గ్రామంలోనే గౌరవప్రదమైన ఆదాయం పొందే అవకాశం తెరుచుకుంటోంది. అదే కంప్యూటర్ దీదీ – దీదీకా దుకాణ్ కార్యక్రమం. డ్వాక్రా మహిళలను స్వయం ఉపాధి దిశగా నడిపిస్తూ ప్రభుత్వ సేవలను గ్రామం దాకా తీసుకువచ్చే ఈ ప్రత్యేక ప్రయత్నం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమైంది. ఎస్సీఆర్పి మరియు యూనిసెఫ్ పర్యవేక్షణలో అమలవుతున్న ఈ పథకం ఎందుకు ముఖ్యమో, ఎవరు అర్హులో, ఎలా లాభపడాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. ఈ సమాచారం మీకు లేదా మీ గ్రామంలోని మహిళలకు జీవితాన్ని మార్చే అవకాశంగా మారచ్చు. కంప్యూటర్ దీదీ – దీదీకా దుకాణ్ కార్యక్రమం గ్రామీణ మహిళల జీవితాల్లో ఒక కీలకమైన మలుపుగా చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు గ్రామాల్లో మహిళలకు ఉపాధి అవకాశాలు చాలా పరిమితంగా ఉండేవి. వ్యవసాయం, కూలి పనులు లేదా చిన్న చిన్న స్వయం ఉపాధి పనులకే వారు పరిమితమయ్యేవారు. అలాంటి పరిస్థితుల్లో డిజిటల్ టెక్నాలజీని ఆధారంగా చేసుకుని మహిళలకు స్థిర ఆదాయం కల్పించాలనే ఉద్దేశంతో కంప్యూటర్ దీదీ – దీదీకా దుకాణ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రధానంగా డ్వాక్రా మహిళలను లక్ష్యంగా చేసుకుని రూపొందించబడింది. మహిళలు తమ సొంత గ్రామంలోనే డిజిటల్ సేవలు అందిస్తూ ఉపాధి పొందేలా చేయడమే దీని ప్రధాన లక్ష్యం. ఈ ప్రాజెక్టును ఎస్సీఆర్పి మరియు యూనిసెఫ్ సంస్థల పర్యవేక్షణలో అమలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా తాడికొండ మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. పైలట్ ప్రాజెక్టుగా మొదలుపెట్టినప్పటికీ దీని ప్రభావం చాలా వేగంగా కనిపిస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటివరకు ఆన్లైన్ సేవల కోసం మండల కేంద్రాలు లేదా పట్టణాలకు వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు అదే పని గ్రామంలోనే కంప్యూటర్ దీదీ ద్వారా చేయించుకోవచ్చు. ఇది గ్రామ ప్రజలకు మాత్రమే కాదు, మహిళలకు కూడా ఎంతో ఉపయోగకరంగా మారింది. కంప్యూటర్ దీదీగా ఎంపిక కావాలంటే కొన్ని అర్హతలున్నాయి. తప్పనిసరిగా డ్వాక్రా సంఘ సభ్యురాలై ఉండాలి. ఇంటర్ లేదా డిగ్రీ చదివి ఉండాలి. కంప్యూటర్పై ప్రాథమిక పరిజ్ఞానం ఉండాలి. ఈ అర్హతలున్న మహిళలను డ్వాక్రా సంఘాల ద్వారా ఎంపిక చేసి ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణ పూర్తిగా ఉచితం. డిజిటల్ సేవలు ఎలా అందించాలి, ప్రభుత్వ వెబ్సైట్లలో ఎలా పనిచెయ్యాలి, సర్టిఫికెట్లు ఎలా అప్లై చెయ్యాలి, ఫామ్లు ఎలా నింపాలి, ఆన్లైన్ పేమెంట్స్ ఎలా తీసుకోవాలి, ఈ కామర్స్, ఆన్లైన్ మార్కెటింగ్ వంటి అంశాలపై పూర్తి అవగాహన కల్పిస్తారు. శిక్షణతో పాటు అవసరమైన వనరులు కూడా అందిస్తారు. ల్యాప్టాప్, ఇంటర్నెట్ కనెక్షన్, ప్రింటర్ వంటి పరికరాలు అందుబాటులోకి తీసుకువస్తారు. దీదీకా దుకాణ్ ఏర్పాటు చేసుకునేందుకు ఆర్థిక సహాయం కూడా ఇస్తారు. బ్యాంకుల ద్వారా రూ. 7.5 లక్షల వరకు రుణ సౌకర్యం కల్పిస్తారు. దీని ద్వారా మహిళలు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా తమ డిజిటల్ సేవల కేంద్రాన్ని ప్రారంభించగలుగుతారు. కంప్యూటర్ దీదీలు అందించే సేవలు చాలా విస్తృతంగా ఉంటాయి.
ఆధార్కు సంబంధించిన సేవలు, వివిధ ప్రభుత్వ పథకాల అప్లికేషన్లు, ఆదాయ, కుల, నివాస సర్టిఫికెట్ల దరఖాస్తులు, పింఛన్ సంబంధిత సేవలు, ration card updates, online ticket booking, scholarship అప్లికేషన్లు, ఫామ్ నింపడం వంటి అనేక సేవలను వారు అందిస్తారు. దీనివల్ల గ్రామ ప్రజలు దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం లేకుండా తక్కువ ఖర్చుతో సేవలు పొందగలుగుతున్నారు. దీదీకా దుకాన్ మరో ముఖ్యమైన అంశం ఈ కామర్స్ మరియు ఆన్లైన్ మార్కెటింగ్. మహిళలు డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా స్థానిక ఉత్పత్తులను ఆన్లైన్లో అమ్మే అవకాశం పొందుతారు. గ్రామీణ ఉత్పత్తులు, హస్తకళలు, చిన్న పరిశ్రమల వస్తువులు మార్కెట్కు చేరేలా చేయడంలో ఈ కార్యక్రమం కీలక పాత్ర పోషిస్తోంది. దీనివల్ల మహిళలకు అదనపు ఆదాయం లభిస్తోంది. ఈ కార్యక్రమం వల్ల లాభాలు కేవలం ఆదాయానికే పరిమితం కావు. మహిళల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో వారి మాటకు విలువ పెరుగుతుంది. గ్రామంలో గౌరవం లభిస్తుంది. ముఖ్యంగా యువతకు డిజిటల్ అవగాహన పెరిగి గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ విప్లవం వేగంగా ముందుకు సాగుతోంది. మహిళా సాధికారతకు ఇది ఒక బలమైన ఉదాహరణగా నిలుస్తోంది. ప్రస్తుతం ఈ కార్యక్రమంలో ఎంపిక ప్రక్రియ డ్వాక్రా సంఘాల ద్వారా జరుగుతోంది. పైలట్ ప్రాజెక్ట్ పూర్తిగా విజయవంతమైతే రాబోయే రోజుల్లో ఈ పథకాన్ని రాష్ట్రవ్యాప్తంగా అమలు చేసే అవకాశం ఉంది. గ్రామీణ మహిళలకు ఉపాధి, డిజిటల్ నైపుణ్యాలు, ఆర్థిక స్వావలంబన కల్పించే ఈ కంప్యూటర్ దీదీ – దీదీకా దుకాణ్ కార్యక్రమం భవిష్యత్తులో లక్షలాది కుటుంబాల జీవితాలను మార్చే శక్తి కలిగి ఉందని చెప్పవచ్చు. ఈ వీడియో చివరిగా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. కంప్యూటర్ దీదీ – దీదీకా దుకాణ్ అనేది కేవలం ఒక పథకం కాదు. ఇది గ్రామీణ మహిళలకు గౌరవంతో కూడిన ఉపాధి ఇచ్చే మార్గం. డిజిటల్ సేవలను గ్రామం దాకా తీసుకువచ్చే బలమైన ప్రయత్నం. మహిళలు బయటకు వెళ్లకుండా తమ సొంత ఊరిలోనే ఆదాయం సంపాదించే అవకాశం. కుటుంబానికి తోడుగా నిలబడే శక్తి. గ్రామ వికాసానికి నేరుగా ఉపయోగపడే వ్యవస్థ. ఈ కార్యక్రమాన్ని ఎస్ఈఆర్పి మరియు యూనిసెఫ్ కలిసి ముందుకు తీసుకువెళుతుండటంతో దీనిపై నమ్మకం మరింత పెరుగుతోంది. ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టుగా మొదలైనప్పటికీ ఇది విజయవంతమైతే రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో ఒక కంప్యూటర్ దీదీ కనిపించే అవకాశం ఉంది. అది మహిళా సాధికారతకు నిజమైన ఉదాహరణ అవుతుంది. మీ గ్రామంలో డ్వాక్రా మహిళలున్నారు. మీ కుటుంబంలో చదువుకున్న మహిళలున్నారు. ఈ సమాచారం వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది. అందుకే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అవసరమున్న ప్రతి మహిళ వరకు ఈ విషయం చేరేలా చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాలపై స్పష్టమైన, నమ్మదగిన సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వివరాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.